హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం పంటకాలవ రోడ్లో ఉన్న శ్రీ విజయలక్ష్మి కట్ పీసెస్కి అయితే వచ్చేసామండి. ఇది కంప్లీట్గా wholesale shop. హోల్సేల్ ప్రైజెస్లోనే రీటైల్గా కూడా ఇస్తున్నారు. అండ్ అలాగే కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. Address details, Google map link డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా చెక్ చేసుకోండి. వీళ్ళకి వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి ఆఫ్లైన్ ద్వారా పర్చేస్ చేసుకుంటే 2% డిస్కౌంట్ ఇస్తున్నారండి. ఆల్రెడీ వీడియోలో ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్లో అవి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అన్ని ఆఫర్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్స్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసేయండి. మరి
హలో అండి, ఈరోజు మన ఫస్ట్ వీడియో అన్నమాట విజయలక్ష్మి కట్ పీసెస్ నుంచి. ఈ sarees అన్ని చూస్తున్నారు కదా, కలర్ఫుల్ గా ఉన్నాయండి కలెక్షన్స్ అన్ని కూడా. ఇందులో మనకి silk sarees, organza sarees, fancy sarees అన్ని కూడా ఉన్నాయి. జస్ట్ ఏ శారీ అయినా కూడా 199 రూపీస్ అంట. ఇంత తక్కువ ప్రైస్ ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉండటం వలన జస్ట్ 199 రూపీస్కే ఇస్తున్నారు. మీకు 1 or 2 sarees కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, శారీ మొత్తం కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి మనకి. ఆల్ ఓవర్ బోర్డర్ కూడా చూసుకోండి, స్టోన్ వర్క్ కూడా వచ్చేసింది థ్రెడ్ వర్క్ తో పాటు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. మంచి ఫ్యాన్సీ శారీ అండి. మనకి మినీ పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అంత తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. జస్ట్ ఓన్లీ 199 రూపీస్ మాత్రమేనండి. పళ్ళు కూడా చూడండి, షార్ట్ పళ్ళు వచ్చేసింది. ఇది వచ్చేసి all over sari look. Blouse కూడా చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి, హ్యాండ్స్ కు బార్డర్ ఉంటుంది. జస్ట్ 199 రూపీస్ అండి. ఇది చూడండి, 700 రూపీస్ శారీ అండి. జస్ట్ 199కే ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్ అన్నమాట. అన్నీ కూడా హెవీ వర్క్స్ వచ్చేస్తాయండి. మనకి silk sarees కూడా ఉన్నాయి. ఇది చూడండి సిల్క్ శారీ. ఇది వచ్చేసరికి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, సిల్కే కానీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి సిల్క్ లోనే బోర్డర్ వచ్చేసి వస్తుంది అనమాట. ఇది చూడండి, హెవీ వర్క్ వచ్చేసిందండి. ఇది మొత్తం కూడా మనకి శారీ కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుందండి. జస్ట్ ఏదైనా కూడా 199 రూపీస్ మాత్రమేనండి. ఇది చూడండి, మంచి ఫ్యాన్సీ శారీ అండి. బ్లౌజ్ కూడా చూడండి, మనకి శారీ అంతా కూడా మనకి ఇలాగా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి బోర్డరు. బ్లౌజ్ చూడండి, డిజైనర్ బ్లౌజ్ లాగా వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది.
ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇది చూడండి, అసలు సూపర్ ఉందండి శారీ అయితే మనకి. జస్ట్ ఏదైనా కూడా 199 రూపీస్ మాత్రమేనండి, మిస్ చేసుకోకండి, లిమిటెడ్ స్టాక్. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి యూస్ చేసుకునేలాగా ఉన్నాయండి అన్నీ కూడా. మనకి silk sarees కూడా మంచి క్వాలిటీ sarees అండి, అన్నీ కూడా క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటాయి మీకు. ఇది చూడండి, వర్క్ వచ్చేసింది ఇలాగా. ఇది చూడండి, కలర్ కూడా చాలా బాగుందండి. ఇలా ప్రిల్స్ లేయర్స్ లాగా వచ్చేస్తాయి మనకి. మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి, బట్ కాకపోతే మినిమం బిల్ వచ్చేసరికి 1000 రూపీస్ అనేది చేయాల్సి ఉంటుంది. మీకు ఏ sarees నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఎంచక్కా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొరియర్ కూడా చేయించుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. ఇది చూడండి, అసలు అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయండి. sarees అన్ని కూడా మంచి మంచి కలెక్షన్ అన్నమాట, మిస్ చేసుకోకండి. మీకు ఏ శారీ అయినా కూడా తీసుకోవచ్చండి. ఇది చూడండి, ఎంచక్కా వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది. అలాగే మనకి ట్యాజిల్స్ కూడా వచ్చేస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో ఉంటాయండి. మీకు ఒక శారీ మోడల్ ఉంది, ఒక మోడల్ లేదు అని కాదు. ఇవైతే ఏవి కూడా 199కి వచ్చే sarees అయితే కాదండి. ఓన్లీ సింగిల్ సింగిల్ పీస్ అంటే ఉండటం మూలానే మీకు ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇది చూడండి, ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా టాజిల్స్ వస్తాయి. మీకు ఇదైతే పక్కాగా 1000 రూపీస్ అలా ఉంటుంది అనమాట. ఇది ఇందులో బ్లౌజ్ ఇలా ఉంటుంది. జస్ట్ 199కే ఇస్తున్నారు. ఇది ఒక థ్రెడ్ వర్క్ తో ఇలా వచ్చేసిందండి మనకి. ఇదంతా కూడా బీడ్స్ వచ్చేస్తాయి. చూడండి, చాలా బాగున్నాయి. అసలు ఏ శారీ చూసినా కూడా అన్ని హైలైట్ అండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్కి అయితే ఇలాగ పెట్టేస్తున్నానండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మినిమం బిల్ అయితే మాత్రం 1000 రూపీస్ చేయాలండి. కొరియర్ కావాలి అంటే నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి. ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఒక కలర్ వస్తుందండి. ఇలా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కానీ అసలు శారీ కూడా చాలా బాగుందండి. ఇలా మనకి లేయర్స్ వచ్చేస్తాయి. ఇది ఒక మోడల్.
ఇది ఒకటండి, మనకి ఇది బాగా trending లో ఉన్నాయి. ఇదివరకు అయితే ఆన్లైన్ trending లో ఉన్న sarees అన్నమాట ఇవన్నీ కూడా. ఇది చూడండి, అన్నీ కూడా వర్క్ sarees, ఆర్గంజా sarees, అన్నీ కూడా కాస్ట్లీ sarees ఏనండి. ఇది చూడండి, 3 కలర్ షేడెడ్ లో వచ్చిందండి. ఇలా ఉంటుంది శారీ ఓవరాల్ గా అయితే. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఏ శారీ అయినా 199 రూపీస్ మాత్రమేనండి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. పట్టు sarees కలెక్షన్ తో మీ ముందుకైతే వచ్చేసానండి. మంచి trending లో ఉన్నాయి కదా ఈ sarees కలెక్షన్స్ అన్ని కూడా. సో ఇవైతే ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయంట. వీటిలో కూడా మీకు ప్రైస్ తర్వాత చెప్తాను. ఒక కలెక్షన్ అయితే చూపించేస్తాను ఫస్ట్. శారీ కలర్ కూడా చూడండి, మంచి షైనీగా ఉంటుందండి శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకి స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. పైన స్మాల్ బోర్డరు, కింద వచ్చేసరికి బిగ్ బోర్డర్ అండి, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అయితే ఉంటుందన్నమాట. బ్లౌజ్ కూడా చూడండి, జకార్డ్ బ్లౌజ్ వస్తుందండి. మంచి షైనీగా ఉంటుంది క్లాత్ అయితే. శారీ అంతా కూడా చూసారు కదా. వీటిలో కలర్స్ డిజైన్స్ చూద్దాము. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అండి. ఒకసారి చూసుకోండి కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా. 2 sarees వచ్చేసరికి ఓన్లీ అంటే ఓన్లీ 1000 రూపీస్ మాత్రమేనండి. wholesale shop అనమాట. మీకు హోల్సేల్ ప్రైస్ లోనే రీటైల్ గా కూడా ఇస్తున్నారు. మీకు 1000 రూపీస్ పర్చేస్ చేస్తే కొరియర్ కూడా చేసేస్తారండి హ్యాపీగా. అంతేకాదు మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కొరియర్ తెప్పించుకోవచ్చు. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి. 1000కి వచ్చేసరికి 2 చీరలు అనమాట. మీకు బల్క్ లో కావాలన్నా కూడా క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉంటుందండి. వచ్చేసి ధర్మవరం పట్టు sarees కలెక్షన్ అండి. అన్నిటికీ కూడా వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. కలర్స్ కూడా టోటల్ 6 కలర్స్ వచ్చేస్తాయండి. ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను శాంపిల్ కి. ఇప్పుడు అంతా కూడా మ్యారేజ్ సీజన్ కదండి. మ్యారేజెస్కి అయితే the best collection అని చెప్పొచ్చు. తక్కువ ప్రైస్ లో మంచి కలెక్షన్ అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఇదైతే తేనె కలరు అంటారు కదా, ఆ కలర్ లో మనకి స్మాల్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. పైన స్మాల్ బోర్డరు, కింద వచ్చేసరికి బిగ్ బోర్డర్ అన్నమాట. బోర్డర్ కూడా చూడండి రిచ్ గా ఇచ్చేసారు. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి గ్రాండ్ గా కాంట్రాస్ట్ కలర్ లో వచ్చేసింది. కాంట్రాస్ట్ కలర్ లోనే బోర్డర్ కూడా ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లోనే వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, వర్క్ వచ్చేసింది మనకి.
చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ కి బిగ్ బోర్డర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ కి ఇచ్చారండి, హెవీ వర్క్ వచ్చేసింది హ్యాండ్స్ కి. ఆల్ ఓవర్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఇలా ఉంటుంది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే, మిస్ చేసుకోకండి. మీకు సేల్ చేసుకునే వాళ్ళైనా కూడా హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తున్నారు కాబట్టి తీసుకెళ్ళొచ్చండి. wholesale shop అన్నమాట. మీకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. పంటకాలువ రోడ్లోనే ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేసుకోండి. మీకు సింగిల్ శారీ వచ్చేసరికి ఓన్లీ 1150 రూపీస్ మాత్రమే పడుతుందండి, విత్ వర్క్ బ్లౌజ్. కలర్స్ కూడా చూసుకోండి, సూపర్ కలర్స్ అండి అన్ని కూడా. సేల్ చేసుకునే వాళ్ళకైతే ఎంచక్క మీరు సెట్ టు సెట్ వైజ్ అయినా కూడా తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి, సూపర్ కలర్స్, మిస్ చేసుకోకండి. జస్ట్ 1150 రూపీస్ మాత్రమేనండి. ఇప్పుడు మీరు చూసినవి అన్నీ కూడా ఇదన్నీ కూడా ఒకే డిజైన్ లో కలర్స్ అండి. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అన్నమాట. సేమ్ ప్రైస్ లోనే వచ్చేస్తుందండి. ఇది కూడా డిజైన్ మారుతుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి అవి కూడా చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి టిష్యూ పట్టు sarees కలెక్షన్ చూపించబోతున్నానండి. వీటి మీద అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. sarees అయితే సూపర్ ఉంటాయండి. సాఫ్ట్ క్లాత్ అన్నమాట ఇవన్నీ కూడా. కలర్స్ కూడా ఒకసారి చూసుకోండి ఫస్ట్, తర్వాత ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. విత్ ట్యాజిల్స్ వచ్చేస్తాయండి అన్నిటికీ కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ sarees అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటుంది. చాలా బాగుంటాయి sarees అయితే, మంచి షైనీ ఉంటాయండి sarees అన్ని కూడా. చూస్తున్నారు కదా ఎంత షైనీగా ఉన్నాయో. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ చాలా షైనీగా ఉంటాయి sarees అయితే. కలర్స్ కూడా చూసుకోండి, మంచి మంచి కలర్స్ అండి అన్నీ కూడా. మీకు ఇప్పుడు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. చూడండి, పళ్ళు అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. బోర్డర్ కూడా చూసుకోండి, మంచి లావెండర్ కలర్ బోర్డర్ అండి. ఇలా ఉంటుంది బోర్డర్ అయితే. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ లో ఇలా వచ్చేసిందండి. ఇలా ఉంటుంది బ్లౌజ్. చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. మీకు వీడియోలోనే ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. డిజిటల్ ప్రింట్ లో వచ్చేసాయి అనమాట. కలర్స్ కూడా చూసేసారు కదా. జస్ట్ ఏ శారీ అయినా కూడా ఓన్లీ 750 రూపీస్ మాత్రమేనండి. ఇప్పుడు వచ్చేసి వీటిల్లో ఒక డిజైన్ లోనే కలర్స్ చూసాం కదండి. ఇంకా వీటిల్లో వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి కలర్స్ అడిగితే పిక్స్ పెడతారండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి కూడా కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బెంగళూరు పట్టు sarees కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి కంచి బోర్డర్ వస్తుంది మనకి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. కలర్స్ చూసేయండి ఒకసారి. తర్వాత ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇందులో వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వచ్చేసరికి బోర్డర్ వచ్చేసిందండి. పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంది, ఆల్ ఓవర్ శారీ ఎలా ఉంటుంది అనేది కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
మీకు లైట్ కలర్స్ కావాలన్నా డార్క్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. పళ్ళు చూడండి, మంచి కాంట్రాస్ట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూడండి, ఇలా మనకి స్మాల్ బుటీ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి అసలు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. చూసారు కదా శారీ, ఇందులో కలర్స్ కూడా చూసారు కదండి. ఈ ప్రైజెస్ చూడండి ఒకసారి, 950 రూపీస్ ఉందండి. ఇప్పుడు ఆఫర్లో మనకి ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 650 రూపీస్ అండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా నియర్ బై ఉన్న వాళ్ళైతే విజిట్ అయి తీసుకోవచ్చు. మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది. అలాగే సేల్స్ చేసుకునే వాళ్ళకి బల్క్ లో కావాలన్నా కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉంటుందండి. కొరియర్ ఆప్షన్కి అయితే మీకు 1000 రూపీస్ బిల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కుప్పడం పట్టు sarees కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఫస్ట్ అయితే కలర్స్ అన్నీ కూడా చూసేసుకోండి. మనకి అన్నీ కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మనకి చెక్స్ ప్యాటర్న్స్, అలాగే ఫ్లవర్ బుటీస్ అన్నీ కూడా ఇలా ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ అయితే వచ్చేస్తాయండి. మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ కూడా ఉన్నాయన్నమాట. వీటిలో ఒక 2 sarees కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇదైతే పళ్ళు ఇలా ఉంటుందండి. మనకి గోల్డ్ జెరీ లైన్స్ అయితే వస్తాయి. బోర్డర్ కూడా చూసుకోండి, చాలా బాగుంది బోర్డర్ కూడా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్ బోర్డర్ విత్ టాజిల్స్ కూడా వచ్చేస్తాయి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి మనకి. చూడండి, కలర్ కానీ డిజైన్ కానీ మొత్తం ఒకసారి చూసేసుకోండి. సూపర్ ఉంటుంది శారీ కలెక్షన్స్ అయితే. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది ఒక కలర్ అండి, చూసారు కదా. ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇందాక చూసిన బ్లూ కలర్ వేరు, ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ వస్తుందండి మనకి. ఇది చూడండి, పళ్ళు ఇలా ఉంటుందండి మనకి. టాజిల్స్ అయితే ప్రతి శారీకి కూడా వచ్చేస్తాయి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ లో వస్తుంది మనకి. హ్యాండ్స్ కి బోర్డర్ అయితే ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్ ప్యాటర్న్. ఇవన్నీ కూడా కలర్స్ అండి. కలర్స్ అన్ని కూడా చూసేసారు కదా. ఈ sarees అయితే 2 sarees వచ్చేసరికి ఓన్లీ 1100 రూపీస్ మాత్రమే పడుతున్నాయండి. అంటే 550 రూపీస్ పడుతుంది ఒక్కొక్క శారీ వచ్చేసరికి. మీరైతే 2 sarees తీసుకోవాలండి, ఎందుకంటే మనకి కాంబో ఆఫర్ లో ఉన్నాయి కాబట్టి.
ఇందులో ఇప్పుడు వచ్చేసరికి జస్ట్ 9 కలర్స్ మాత్రమే శాంపిల్ కోసం చూపించామండి. బల్క్ క్వాంటిటీ కావాలన్నా అవైలబుల్ ఉంటుంది. అలాగే కలర్స్ కూడా చాలా ఉంటాయండి. మీరు విజిట్ అయినప్పుడు కలెక్షన్ అన్ని కూడా క్లియర్ గా చూసుకొని బై చేసుకోవచ్చు. వచ్చేసరికి 1000 బుటా ప్యూర్ మలై cotton sarees తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఒకసారి కలర్స్ అన్ని కూడా చూసేసుకోండి. ఫస్ట్ అయితే కలర్స్ అన్ని కూడా మీకు క్లియర్ గా పెట్టేశాము చూడండి. ఇవి వచ్చేసరికి మనకి 1000 బుటా కనిపిస్తున్నాయి కదా, అందుకని చెప్పి 1000 బుటా ప్యూర్ మలై cotton sarees అండి. కలర్స్ అన్ని కూడా మనకి లైట్ పేస్టల్ కావాలన్నా డార్క్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. ఇందులో కూడా ఒక కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా ఉంటుందండి మనకి. మీకు తెలుసు కదండి, ప్యూర్ మలై కాటన్ అంటే మీకు మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుందండి. అలాగే సాఫ్ట్ ఉంటాయి sarees అన్నీ కూడా. ఇలా ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి. కలర్ కూడా చూడండి చాలా బాగుంది, డిజైన్ కలరు. పళ్ళు కూడా చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఇలా ఉంటుంది. పళ్ళు కూడా చాలా బాగుందండి. ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా చూసారు కదా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. చూసారు కదా కలర్స్ అన్నీ కూడా. ఇది ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 800 రూపీస్ మాత్రమే పడతాయండి. మీకు చాలా కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు విజిట్ అయినప్పుడు కలెక్షన్ అన్నీ కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాదండి, చాలా కలెక్షన్స్ ఉంటాయి. మీకు blouse pieces దగ్గర నుంచి pattu sarees వరకు అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే మెన్స్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఫాల్స్, లంగాలు అన్నీ కూడా ఉంటాయి. నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఇప్పుడు వచ్చేసి ప్యూర్ బెంగాలీ కాటన్ sarees తో మీ ముందుకైతే వచ్చేసానండి. కలెక్షన్ అన్ని కూడా ఒకసారి చూసుకోండి. మీకు శారీకి శారీకి డిజైన్స్ అయితే మారిపోతాయండి అన్నీ కూడా. మీకు తెలుసు కదండి, బెంగాలీ కాటన్ అంటే వితౌట్ బ్లౌజ్ లోనే వచ్చేస్తాయి. మ్యానుఫ్యాక్చరింగే ఉండదన్నమాట. బ్లౌజ్ అనేది ఓన్లీ విత్ శారీ మాత్రమే ఉంటుంది. మీకు ఇందులో కూడా ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యూర్ బెంగాలీ కాటన్ అయితే వస్తుందండి శారీ. sarees అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుందండి. బోర్డర్ కూడా చూసుకోండి, టూ సైడ్స్ కూడా బోర్డర్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకు చూడండి మీకు డిజైన్ తో పాటు లైన్స్ కూడా ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ కూడా ఒకసారి చూద్దాము. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి.
ఇదనమాట ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మనకి లైన్స్ ఉండవు. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి పళ్ళుకి మాత్రం లైన్స్ ఇచ్చేసారు. వితౌట్ బ్లౌజ్ అండి, ఆల్రెడీ చెప్పాను కదా. కలర్స్ కూడా చూసేసారు కదా, ప్రతిదీ కూడా మనకి డిజైన్స్ అయితే మారిపోతూ ఉంటాయి. జస్ట్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమేనండి ఏ శారీ అయినా కూడా. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాలీ cotton sarees అండి. బెంగాలీ కాటన్ లోనే ఇంకొక మోడల్ అండి ఇవి వచ్చేసరికి. ఇవన్నీ కూడా ఇలా కలర్స్ చూసుకోండి ఒకసారి. ఇవి వచ్చేసరికి 500 నుంచి 750 రూపీస్ వరకు కూడా ఉంటాయి వీటిల్లో. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ sarees అండి. చూసారు కదా కలర్స్ డిజైన్స్. ఇవన్నీ కూడా 500 నుంచి 750 వరకు ఉంటాయి. ఈ sarees వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమేనండి. ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ cotton sarees కలెక్షన్ అండి. సమ్మర్ కదా అందుకని చెప్పేసి కాటన్ లో కూడా కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ లో వచ్చేస్తాయండి. శారీ కూడా చూడండి, మనకి ప్రతి శారీకి కూడా ఇలా క్యాటలాగ్ అయితే ఉంటుంది. పళ్ళు శారీ అంతా కూడా క్యాటలాగ్ ఎలా అయితే ఉందో సేమ్ శారీ కూడా ఇలానే ఉంటుందండి. ఒక్కొక్క శారీ మీకు చూపిస్తాను చూడండి. క్యాటలాగ్ శారీ కూడా చూసుకోవచ్చు మీరు. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. వీటిలో డిజైన్స్ చూసుకోండి, అసలు సూపర్ డిజైన్స్. ప్రైస్ చదివితే షాక్ అయిపోతారండి. ప్యూర్ కాటన్ వచ్చేసరికి 1000కి 4 sarees అండి. వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. ప్రతి దానికి కూడా క్యాటలాగ్ అయితే వస్తుందండి. మీరు శారీ ఎలా ఉంటుంది అనేది క్యాటలాగ్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ వచ్చేస్తాయండి. డిజైన్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా చూసుకోండి అన్నీ కూడా. క్యాటలాగ్ చూస్తే మీరు సేమ్ శారీ చూసినట్టేనండి. యాజ్ it is క్యాటలాగ్లో A design అయితే వచ్చిందో అవే డిజైన్స్ వచ్చేస్తాయి. ఇంక ఇవే కాదండి, చాలా కలెక్షన్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ 1000కి 4 sarees. ఇప్పటి వరకు sarees కలెక్షన్ చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి కాటన్ dress materials కలెక్షన్ అనేది చూడబోతున్నామండి. ప్యూర్ కాటన్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి టోటల్ సెట్ అన్నమాట. చాలా మంది అయితే dress materials ఇష్టపడే వాళ్ళు ఉంటారండి. ఇది చూడండి, బాందిని డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ మెటీరియల్ మొత్తం కూడా. ఇది వచ్చేసరికి దుపట్టా అండి. మనకి బోర్డర్ కూడా వచ్చింది దుపట్టాకి. ఇది వచ్చేసి బాటమ్ అండి. టాప్ కూడా చూసుకోండి ఒకసారి. మనకి టాప్ దుపట్టా వచ్చేసరికి 2.5 మీటర్స్ ఉంటాయండి. అన్నీ కూడా ప్యూర్ కాటన్ వచ్చేస్తాయి. టోటల్ 3 పీస్ సెట్ అండి. కలర్స్ ఒకసారి చూసుకోండి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు ఓపెన్ చేసి మరీ క్లియర్గా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. మీకు ఏదైనా కూడా జస్ట్ ఓన్లీ 650 రూపీస్ మాత్రమేనండి. అన్నీ కూడా మనకి బాందిని డిజైన్స్ వచ్చేస్తాయి. ఈ కలర్స్ అండి, జస్ట్ శాంపిల్కి మాత్రమే ఈ కలర్స్ అనేవి షేర్ చేసాము. మీరు విజిట్ అయినప్పుడు మోర్ కలెక్షన్స్ అనేవి చూసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చేసి ప్యూర్ కాటన్ dress materials లోనే వేరే మోడల్ చూపించబోతున్నానండి. చూడండి, అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. మనకి కాంట్రాస్ట్ లోనే బాటమ్ అండ్ దుపట్టాస్ ఉంటాయండి. చూడండి ఒకసారి, 2.5 మీటర్స్ అయితే వచ్చేస్తాయండి మీకు. ఇది వచ్చేసి టాప్ అండి. టాప్ ఇలా ఉంటుంది, చూసారు కదా, చాలా బాగుంది. ఇది వచ్చేసి బోటము, దుపట్టా అయితే 2 షేడెడ్ లో ఇచ్చారండి మనకి, ఇలా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. కలర్స్ కూడా ఒకసారి చూసుకోండి. కలర్స్ కూడా అన్ని చాలా బాగున్నాయండి. అన్నీ మనకి ఇలాగా 2 షేడెడ్ లో వచ్చేస్తాయి. మీకు ఏ dress materials అయినా కూడా ఓన్లీ 750 రూపీస్ మాత్రమేనండి. ఇవి వచ్చేసరికి వర్క్ వచ్చేసింది మీకు ఆల్ ఓవర్ వచ్చేసరికి. ఏ మెటీరియల్ అయినా ఓన్లీ 750 రూపీస్. ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్లోనే మరొక కలెక్షన్ అండి. ప్యూర్ కాటన్ మీద బాటిక్ ప్రింట్ వస్తుంది అండ్ అలాగే మిర్రర్ వర్క్ కూడా వచ్చేసింది, మీరు చూడొచ్చు. 2.5 మీటర్స్ అయితే వచ్చేస్తాయండి అన్నీ కూడా. ఇలా ఉంటుంది ఇది టాప్ అన్నమాట. ఇది వచ్చేసి దుపట్టా అండి. 2 షేడెడ్లో చాలా బాగున్నాయండి. మిర్రర్ వర్క్ చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసరికి బాటమ్. వీటిల్లో కూడా కలర్స్ చూసేద్దాము. కలర్స్ కూడా చూసుకోండి, అన్నీ కూడా మీకు కాంట్రాస్ట్లోనే బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసరికి 2 షేడెడ్లో వచ్చేస్తాయండి. కలర్స్ కూడా చూడండి, అన్నీ కూడా సూపర్ కలర్స్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇవి వచ్చేసరికి ఏ మెటీరియల్ అయినా కూడా జస్ట్ ఓన్లీ 900 రూపీస్ మాత్రమేనండి. మీకు శాంపిల్కి మాత్రమే కలర్స్ అనేవి షేర్ చేస్తున్నామండి. మీరు విజిట్ అయినప్పుడు మోర్ కలెక్షన్స్ అనేవి చూసుకోవచ్చు అన్నిటిలో కూడా. ఇప్పుడు వచ్చేసి 100% pure cotton Meena branded sarees అండి. ఇందులో వచ్చేసరికి ప్యూర్ కాటన్ వస్తాయి, మలై కాటన్ వస్తాయి, అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మనకి ఇవి వచ్చేసరికి 2 ముక్కల కాటన్ చీరలు అండి. ఇవైతే చాలా trending లో ఉన్నాయి కదా 2 ముక్కల కాటన్ చీరలు. మీకైతే ముక్క ఎక్కడొచ్చింది ఏంటి అనేది విజిట్ అయినప్పుడైనా కూడా ఆన్లైన్ అయినా కూడా చూపించడం అయితే జరగదండి. జస్ట్ శాంపిల్కి నేనైతే ఒకటి చూపిస్తున్నాను మీకు. ఇదైతే ప్యూర్ మలై కాటన్ వచ్చిందండి. మీకు మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది అండ్ అలాగే చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండి, కాంట్రాస్ట్ లో వచ్చేసింది. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కొన్నిటికైతే బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికైతే బ్లౌజెస్ రావండి. అండ్ అలాగే కొన్నిటికి ఎక్కడైనా మిస్ప్రింట్స్ కూడా రావచ్చు. మీరు కలరు డిజైన్ ఓకే అనుకుంటే తీసుకోండి. ముక్క ఎక్కడ వస్తుంది అనేది మాత్రం చూపించడం జరగదు. ఇది వచ్చేసరికి దీనికి బ్లౌజ్ వచ్చిందండి, ఇలా ఉంటుంది బ్లౌజ్. దీనికైతే ముక్క కనిపించలేదండి, చూద్దాం ఒకసారి.
జస్ట్ మిస్ప్రింట్ మాత్రమే వచ్చిందండి, మొక్క అయితే కనిపించలేదు. ఇదిగోండి మొక్క ఇక్కడ వచ్చిందండి, కుచ్చిళ్ళలోకే పోయింది. కానీ అన్నీ ఇలా ఉంటాయని కాదు, జస్ట్ శాంపిల్కే చూపించాను. ముక్క ఎక్కడ వస్తుంది ఏంటి అనేది చూపించడం జరగదు, ఎక్కడైనా రావచ్చండి. మీకు కలరు డిజైను నచ్చితేనే తీసుకోండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ వచ్చేస్తాయి. అన్నీ కూడా 2 ముక్కల కాటన్ చీరలు అండి, ప్యూర్ మలై కాటన్ వస్తాయి కొన్ని. ఇది చూడండి, అసలు కాస్ట్లీ sarees అన్నీ కూడా వచ్చేసాయండి వీటిలో. మీనా అంటేనే చెప్పక్కర్లేదండి, అంత బాగుంటాయి క్వాలిటీ కూడా. ఏ శారీ అయినా కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 350 రూపీస్ మాత్రమేనండి. ఇవన్నీ కూడా blouse pieces కలెక్షన్ అండి. చూసారు కదా, ఇవన్నీ కూడా బండిల్స్ అన్నమాట. ఒక్కొక్క బండిల్లో మనకి డిజైన్స్ కలర్స్ కూడా మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా బండిల్స్ బల్క్ లో అయితే అవైలబుల్ ఉంటాయండి. ఇవి పీస్ వచ్చేసరికి మనకి 1 మీటర్ బ్లౌజ్ పీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. మీకు ఇందులో కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇలా చూసుకోండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. బండిల్కి వచ్చేసరికి 25 పీసెస్ వచ్చేస్తాయండి. పర్ పీస్ వచ్చేసరికి ఓన్లీ 65 రూపీస్ మాత్రమే పడుతుందండి. 65 రూపాయలకి వచ్చేస్తాయి అన్నమాట 1 మీటర్ blouse pieces. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అండి. బండిల్స్ కూడా చూసారు కదా, ఇవే కాదు చాలా ఉంటాయండి. జస్ట్ శాంపిల్కి మాత్రమే షేర్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం 65 రూపీస్లో చూసాం కదండి. మీకు స్టార్టింగ్ వచ్చేసరికి ఓన్లీ 40 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి blouse pieces అనేవి. మీకు పెట్టుబడులు కావాలన్నా బల్క్లో అయినా తీసుకోవచ్చు, లేదు అంటే sarees కి మ్యాచింగ్ అయినా కూడా తెచ్చి తీసుకోవచ్చు అండి మీరు. ఇప్పటి వరకు లేడీస్ కలెక్షన్ అన్నీ కూడా చూసేసాం కదండి. ఓన్లీ లేడీస్ కలెక్షన్ అయినా జెంట్స్కి ఏం లేవా అనుకుంటున్నారా? ఇప్పుడు జెంట్స్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. జెంట్స్ రెడీమేడ్ shirts కలెక్షన్ అండి. ఒక షర్ట్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఇవి వచ్చేసరికి మీకు హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి అన్నీ కూడా. ఇలా ఓపెన్ చేస్తున్నానండి జస్ట్ శాంపిల్కి. చెక్స్ కూడా మీరు చూసుకోవచ్చు, ఇలా వచ్చేసింది. కొన్ని అయితే స్మాల్ చెక్స్, బిగ్ చెక్స్. మీకు కలర్స్ వచ్చేసరికి 2 కలర్సే ఉంటాయండి. ఆఫ్ వైట్, వైట్, మీకు క్రీమ్, టోటల్ 3 కలర్స్ వచ్చేస్తాయి. ఇలా ఉంటాయి అనమాట చెక్స్. ఇవి కొంచెం పెద్ద చెక్స్, చిన్న చెక్స్ ఇలా ఉంటాయి. ఒకసారి మీరు చూసుకోండి. ఇవన్నీ కూడా హాఫ్ హ్యాండ్స్తో వచ్చేస్తాయండి. ఏ షర్ట్ అయినా కూడా జస్ట్ 350 రూపీస్ మాత్రమేనండి. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. వీటిల్లో వచ్చేసరికి 350లో ఓన్లీ హాఫ్ హ్యాండ్స్ అండి. మీకు కావాలంటే ఫుల్ హ్యాండ్స్ వేరే మోడల్స్లో కూడా ఉంటాయి. మీరు విజిట్ అయినప్పుడు చూసుకొని క్లియర్గా బై చేసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూసిన వారందరికీ thank you so much for watching అండి.